ఈ సిరీస్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. దేవ్ సీసీ కెమెరాలు ఎందుకు పెట్టించాడు? తను భార్యాభర్తల రూమ్లో పెట్టించలేదు, భువిని కేర్ చేయటానికి అనుకోవచ్చు. భువి డ్రెస్ రిమూవ్ బెడ్రూమ్లో చేస్తుందని దేవ్ ఆలోచించలేడు కదా. భువి అలా చేయటం వల్ల దేవ్లో ఫీలింగ్స్ అంటే తనతో ఒక బంధం అనేది ఉంది. ఒక పదానికి వంద అర్థాలు ఉంటాయి, ఎవరిష్టం వారిది. ఇక కథలోకి వెళదాం. నీతో నేను నాతో ఆమె ఎనిమిదవ భాగం. భువిజ టాప్ లేకుండా రోజు అద్దంలో చూసుకోవటం దేవుకి నిద్ర లేకుండా చేయటం పాప రొటీన్ లైఫ్ అయిపోయింది. అలా భువిజకి నాలుగవ నెల వచ్చింది. కనిపించి కనిపించని చిన్న పొత్త, అందానికి అసూయ పుట్టించే అందంగా తయారైంది. అక్కడ దేవ్ ప్రాజెక్ట్ ఎంత త్వరగా కంప్లీట్ చేద్దామన్నా ప్రాజెక్ట్ కంప్లీట్ కావటం లేదు. ఇటు అవని ప్రేమ, అటు భువి తనపై పెంచుకున్నది ఏంటి అనేది తెలియనిది. దేవుకి రోజులు గడవటం లేదు. శశికి నెలలు నిండి పండంటి మగపిల్లాడు జన్మించాడు. అర్జున్ పుత్రోత్సాహంలో మునిగిపోయాడు. దేవ్ ఇండియాలో లేని కారణంగా అవని శశి బెస్ట్ ఫ్రెండ్ కనుక శశిని చూడటానికి అవని హాస్పిటల్కి వచ్చింది. అర్జున్కి శశికి కంగ్రాట్స్ చెప్పి బాబుని ఎంతగానో ముద్దు చేసింది. అవనికి పిల్లలంటే ప్రాణం. అర్జున్ అవని పిల్లల మీద చూపిస్తున్న ప్రేమకి ఒక్క క్షణం భువిజ గుర్తుకు వచ్చింది. ముందు దేవ్ పరిస్థితి ఏంటి, అవని పరిస్థితి ఏంటి, భువి పరిస్థితి ఏంటి? పాపం అర్జున్కి ఆ క్షణం అర్థం కాలేదు. ఎలానో ఇంకొన్ని రోజులు గడిస్తే వాడు ఇండియా వచ్చేస్తే ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది అని అర్జున్ మనసులో తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. అర్జున్ భువిజ దగ్గరికి రావడం చాలా తగ్గింది. అయినా దేవ్ భువిని ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇప్పుడు దేవ్ ప్రేమ అవనికి ఎంత పంచాడో భువికి అంత పంచటానికి దేవ్ సిద్ధపడ్డాడు. ఆ విషయం భువిజకి తెలియదు. అవనికి కూడా దేవ్ ప్రేమలో సగమే దక్కుతుంది అనే విషయం అవనికి తెలియదు. అవనికి శశిబాబును చూసి వచ్చినాక ఎప్పుడు కలగని ఒక ఫీలింగ్ తనకు కలిగింది. తను దేవ్ పెళ్లి చేసుకున్నాక మాకు కూడా ఇలాంటి బాబు అనే ఆలోచన రాగానే చెప్పలేని ఆనందం. ఆ విషయాన్ని తన చెల్లి అయిన జానుతో పంచుకుంది. జాను అవనికి ఏం చెప్పి పరిస్థితిలో లేదు. అలా అని కొన్ని విషయాలు దాచను లేదు. అక్క ఆనందాన్ని ఆవిరి చెయ్యలేక తను మౌనం వహించింది. అలా ఇంకొన్ని రోజులు ముందుకు జరిగాయి. శశికి బాబు పుట్టి నెల, భువిజకి ఐదవ నెల. బేబీ బంప్ చక్కగా కనిపిస్తుంది. భువిజని రోజు చూస్తున్న దేవ్ భువిజను భువి బేబీ బంప్ను కూడా ఆస్వాదిస్తూనే ఉన్నాడు. ఇంకొక పదిహేను రోజులలో దేవ్ ఇండియాకి తిరిగి వస్తాడు. అనగా అనుకోని ఒక ఉపద్ర ఉపద్రవం పెను ఉప్పెనై భువిజను చుట్టుకుంది. శశి శశి కన్న తల్లి ఇద్దరు పిల్లల హాస్పిటల్కి వెళ్ళారు బాబుతో. అక్కడ శశి వాళ్ళ ఫ్లాట్లో ఉండే ఒక ఆమె కనిపించింది. శశి బాబుని ముద్దు ముచ్చటగా చేసి, మీ ఫ్లాట్లో ఒక అమ్మాయి చాలా రోజుల మంచి ఉంటుంది, బయటికైతే రావట్లేదు, మీ వారు అప్పుడప్పుడు వస్తున్నారు వెళ్తున్నారు, అమ్మాయిని మేము చూడలేదు, కానీ పిల్లలు ఆడుకునే గ్రౌండ్కి మీ చిన్న బెడ్రూమ్ నుంచి అమ్మాయి కనిపించింది అన్నారు. మాకు కూడా ఇంట్లో అలికిడి అనిపించింది అని పొగ పెట్టేసింది. శశి డెలివరీ కోసం అమ్మ వాళ్ళింటికి వస్తే అర్జున్ ఫ్లాట్లో అమ్మాయిని పెట్టాడు. ఒకటే మైండ్లో రన్ అయింది. భర్త మీద అనుమానంతో విచక్షణ కోల్పోయింది. ప్రతిరోజు అర్జున్ తనతో ఉంటున్నాడు అనే ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని కూడా మనిషి విచక్షణని కోల్పోవటానికి కారణమైందంటే శశి ఎలా ఉంది? శిశిర బాబుని తల్లి చేతిలో పెట్టి, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక్కసారి ఫ్లాట్కి వెళ్ళి వస్తా అని తన సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. శిశిర తల్లి వెంటనే అర్జున్కి ఫోన్ చేసి ఉన్న విషయం చెప్పింది. అర్జున్ కాళ్ళ కింద భూమి కంపించిపోయినది. ఇప్పుడు భువిని శశికేమని చెప్పాలి? చెప్పిన వెంటనే అవనికి తెలుస్తుంది. అవనికి దేవుని తప్పు పడితే ఏమర్థం కాని ఒక టెన్షన్లో కిరణ్కి మానసాకి ఫోన్ చేశాడు. అందరూ ఫ్లాట్కి బయలుదేరారు. శశి ఆగ మేఘాల మీద ఫ్లాట్కు చేరింది. మనిషి ఒక ఉన్మాద స్థితిలో విచక్షణ కోల్పోయింది. తన వద్ద ఉన్న ఒక ఫ్లాట్ కీతో డోర్ ఓపెన్ చేసింది. శశి భువిజను చూసి, ఓహో ఇంత అందంగా ఉంది కాబట్టే నా మొగుడు దీని వలలో పడ్డాడా అని మనసులో అనుకొని ఆగ మేఘాల మీద భువిని చేరి చెంప మీద గట్టిగా కొట్టింది. భువిజ తూలి పొట్ట సోఫా అంచుకు కొట్టుకోబోయిన తనను తాను తమాయించుకొని శశిని రోజు ఫోటోలో చూస్తున్న కారణంగా వదినా అని అన్నది. విచక్షణ కోల్పోయిన శశి భువిజ జుట్టు పట్టుకొని, ఎవతే నీకు వదిన, నీ రంకు బయటపడింది అని, అసలు నువ్వు ఆడదానివేనా? నా ఫ్లాట్లో ఉంటూ నా మొగుడిని పడతావా, దొరికిపోయాను అని అన్న వదిన అంటావా అని విచక్షణారహితంగా మాట్లాడుతుంది. సీసీలో డోర్ ఓపెన్ అయినప్పుడే దేవ్ శశిని చూస్తూ అంత విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్న శశికి ఫోన్ చేశాడు. కానీ శశి ఫోన్ తీసుకురాలేదు. వెంటనే అర్జున్కి ఫోన్ చేశాడు. ఫ్లాట్కి దగ్గరలోనే ఉన్నా వెళ్తున్నా, నాకు తెలిసింది అని అర్జున్ దేవుతో చెప్పాడు. శశి భువి జుట్టు పొడవుగా ఉన్న కారణంగా గట్టిగా మెలిపెట్టి పట్టుకుని, నా మొగుడితో కడుపు చేయించుకొని నా ఇంట్లోనే ఉంటావే నువ్వు అని మాట్లాడుతున్న టైంలో భువిజ అంతరాత్మ ఘోషించింది. ఇప్పటి వరకు పచ్చి బాలింత అని అనుకున్న అర్జున్ భార్యని జుట్టు విదిలించుకుని సోఫాలోకి గట్టిగా నెట్టింది. భువిజ ఏలి చూపిస్తూ వరసలు మార్చకు, వదిన అంటే అమ్మతో సమానం, అన్న అంటే తండ్రితో సమానం. రంకు ఉన్నప్పుడు ఒకలా, రంకు లేనప్పుడు ఒకలా, బంధాలు మారవు, బంధుత్వాలు మారవు. ఎవడు నేర్పాడు నీకు ఈ సంస్కృతి అని వేలు చూపించి బెదిరించింది. శశికి ఉన్మాది పెడిరిల్లింది. కోపంలో పైకి లేచి తన ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో తెలిసి ఒక గొడ్డలి భువిజ మీదకు తీసుకుని వస్తుంది. భువిజ ఆ క్షణం శశిని చూస్తే భువికి కూడా భయం అనిపించింది. ఉన్మాదంగా విచక్షణారహితంగా మాట్లాడుతూ చెప్పే మాట వినిపించుకోలేని మనిషిని ఏ విధంగా ఆపాలి, తనకు తాను ఏ విధంగా రక్షింపబడాలో అర్థం కాలేదు. శశి గొడ్డలి భువి మీదకి లేపే టయానికి అర్జున్ గొడ్డలి అందుకుని శశిని గట్టిగా కొట్టాడు. బాలింత కారణంగా సోఫాలో కళ్ళు తిరిగి పడిపోయింది. కిరణ్, మానస వెంటనే శశిని చూశారు. దేవుకి సీసీలో చూస్తున్న సీన్కి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. భుజ ఆత్మాభిమానం, శశిర పైశాచికత్వం, కడుపుతో ఉంది ఒక ఆడది అనే ఒక విచక్షణ లేకుండా గొడ్డలితో ఉన్మాదంగా తన మీదకి వెళుతున్న శిశిరని చూస్తే ఆ క్షణం దేవ్ మనసు కకలా వికలంగా అయింది. నా అర్జున్ భార్య అయిన ఆమె అలాంటి భార్య వాడికి అవసరమా అనిపించింది. ఒక ఆడపిల్ల అండ లేకుండా ఎన్ని బాధలు పడుతుందో ఆ క్షణం కల్లారా దేవ్ చూశాడు. అన్నా వదిన బంధాలకు కూడా పెడద్రోవ పట్టిస్తున్న సమాజంలో ఉన్నామా అనిపించింది. తన ప్రాణం కాపాడుకోవటానికి ఒక ఆడపిల్లని బలి పశువుని చేసిన నేను ఎంతవరకు కరెక్టు? తన అండ లేకుండగా ఒక అడవిలో విసిరి వచ్చినట్టు నేను మనిషినేనా అనిపించింది ఆ క్షణం దేవ్కి. భువిజది ఎంత స్వచ్ఛమైన మనసు! అలాంటి ఆడపిల్ల ముందు, అవని లాంటి ఆడపిల్ల ముందు అవనితో స్నేహం చేసిన శశికి ఎందుకు అంత విచక్షణ కోల్పోయే అహంకారం? అవనితో అన్ని రోజులు స్నేహంలో శశి ఏం నేర్చుకుంది? ఎవరిని నొప్పించని అవన అవని ఎక్కడ? అందరినీ ఎంత అందంగా అర్థం చేసుకునే భువిజ ఎక్కడ? ఉన్మాదిలా ప్రవర్తిస్తున్న శశి ఎక్కడ? కనీసం సాటి ఆడపిల్ల కడుపుతో ఉంది అని కొంచెం కూడా కనికరం లేని శశిని చూస్తే దేవ్కి విరక్తిగా అనిపించింది. అర్జునికి కూడా ఆ క్షణం శశి మీద విరక్తి కలిగింది. కడుపుతో ఉన్న సాటి ఆడపిల్ల మీదికి గొడ్డలి తీసుకుని వెళ్ళే అంత అహంకారం.
శశి బాలింత కారణంగా ఎక్కువ అనే పరిస్థితిలో లేడు. అలా అని తనకి వివరించే పరిస్థితిలో లేడు. శశి తనను ఎంత అపార్థం చేసుకుంది. ఒక్క మాట అడిగితే తనే చెప్తును కదా అనుకుని ఏం చెప్తా, ఎవరని చెప్తా, అన్న అని నోటి నిండా పిలుస్తున్న, వదినా అని పిలుస్తున్న, విచక్షణారహితంగా చేస్తున్న శశిని ఏమని మందలించగలడు? భువిజ, అర్జున్, దేవ్ వాళ్ళ నుంచి కాకుండా శశి క్యారెక్టర్ నుంచి చూస్తే శశి క్యారెక్టర్ తప్పు లేదు. అర్జున్ భార్యకి వివరించలేని పరిస్థితి, దేవ్ నా అని చెప్పుకోలేని స్థితి. ఒక అమాయకురాలైన భువిజకి రాకూడని కష్టం. పెళ్లి కాకుండా తల్లవుతుంది, తన తప్పు లేదు. కొన్ని పరిస్థితుల్లో మనం చక్కబెట్టే లోపనే తీరం దాటిపోతాయి. అర్జున్ శశికి భువిజ గురించి చెప్పలేని పరిస్థితిలో అర్జున్ రెండు చేతులతో భువిజకి దండం పెట్టి నన్ను క్షమించరా తల్లి అన్నాడు. నీ గురించి నేను వివరించలేని పరిస్థితి, అందుకే నన్ను క్షమించు అన్నాడు. భువిజ అర్జున్ చేతులు పట్టుకుని అలా అనకు అన్నయ్య, నువ్వు వదినను తప్పు పట్టడం కూడా కరెక్ట్ కాదు. తను నీ మీద పెంచుకున్న అతి ప్రేమ. నా భర్త నా నుంచి కాకుండా వెళ్ళిపోతాడేమో ఏమో అని అదొక భయం. భరోసా ఇవ్వాల్సిన నువ్వే ఈ టైంలో ఇలా ప్రవర్తించటం కరెక్ట్ కాదు. నా గురించి నువ్వు వివరించలేని పరిస్థితిలో తన నమ్మకాన్ని నువ్వు గెలవాలి, అంతేగాని తనను నువ్వు తప్పు పట్టడం కాదు. అర్జున్ భువిజని సైడ్ హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి నీలాంటి చెల్లిని పొందలేని నా జన్మే దౌర్భాగ్యం, దేవుడు ఇచ్చిన చెల్లిని కూడా నిలుపుకోలేకపోయినా అని అర్జున్ బాధపడుతుంటే అర్జునికి శశికి దండం పెట్టి అన్నా వదినలు అంటే తల్లిదండ్రులతో సమానం. నా పరిస్థితి కాస్త బాగా లేక మీ పంచన చేరాను, కానీ మీ పండంటి సంసారంలో కలతలు రేపుతాను అన్న ఆలోచన నాకు రాలేదు, మీరే నన్ను క్షమించండి అని ఇద్దరికీ దండం పెట్టి రూమ్లోకి వెళ్ళి తనకు కావలసిన అంతవరకే బట్టలు తీసుకుని చిన్న బ్యాగ్తో బయటికి వచ్చింది. ఇక్కడ దేవ్ గుండె బ్రద్దలైపోతుంది, శోకసంద్రమైపోతున్నాడు. ఇప్పుడు భువిజ ఎక్కడికి వెళుతుంది? ఎవరి దగ్గర ఉండదు ఆమె మనస్తత్వం ప్రకారం. ఈరోజు జరిగిన ఈ దాష్టికం తనని ఎంత కృంగదీస్తుంది. తను పక్కన నేను ఉండలేకుండా ప్రస్తుత ఈ సమాజంలో తను ఎలా బ్రతుకుతుంది? దేవ్ గుండె ముక్కలైపోతుంది. కిరణ్, మానస ఇద్దరు భువిజకు అడ్డుకున్నారు. భువిజ, అక్క వద్దు, నేనెవరికీ భారం కాను, నా తలరాతలో ఎలా ఉంటే అలా జరుగుతుంది అని భువిజ వెళ్ళబోతుంటే కిరణ్ అర్జున్ భార్యకి నీ విషయం తెలియక అలా జరిగింది, నాకు మానసకి తెలుసు కదా, నీ మనసు కుదుట పడే వరకు మాత్రం ఉండు, తర్వాత నీ ఇష్టం అని కిరణ్ ప్రాధేయపడితే మానస భువిజని కౌగిలించుకొని నా చెల్లి నా మాట వినదా అని బ్రతిలాడింది. భువిజ కిరణ్ గారికి తెలిస్తే అన్నీ ఆగిపోయి, నేను చెప్తా ఎవరికి చెప్పొద్దని, ప్లీజ్ రా భువి, ఈ ఒక్కసారికి ఈ అక్క మాట విను అని బ్రతిమాలింది. కిరణ్ మానసాలతో భువిజ వెళ్ళింది. అలా తన గమ్యాన్ని మరి ఒక చోటకి మార్చవలసిన అగాత్యం ఏర్పడింది. భువి బంగారానికి కిరణ్ మానసాలు ఇద్దరు భువిజని వారు ఇంటికి తీసుకువెళ్లారు. అర్జున్ శశితో, ఆ అమ్మాయి గురించి నీకు తెలిసే రోజు త్వరలోనే ఉంది. తెలిసినాక నువ్వు పడే వేదనకి ఎవరూ జాలి కూడా పడరు. ఇప్పుడు నువ్వు చేసినది అంత దారుణం. ఇప్పుడు ఎవరమూ ఆ అమ్మాయి గురించి చెప్పలేకపోవచ్చు. ఒకరోజు నువ్వు ప్రాణం అనుకునేవారే ఆ అమ్మాయి గురించి నిన్ను అసహించుకునే రోజు నువ్వు పడే బాధ ఆ భగవంతుడికే తెలుస్తుంది. శశికి ఏదో అమ్మాయితో మిస్టరీ ఉంది అనిపించింది. అనవసరంగా అర్జున్ని అనుమానించింది. అలాంటి విషయంలో అందరూ సపోర్ట్ ఉంటారు అనుకుంది. కానీ అందరికీ ఎగనెస్ట్ అయింది. అక్కడ శశి తప్పు లేదు. కాపోతే చేసిన తొందరపాటు దారుణం. తరువాత అనుకున్నా రాదు. శశి చెంపదెబ్బ ఒకటి కొట్టి ఆగినా లేదా ఇంకేదైనా నిందించి అంతవరకే బాగుండేది. రేపు ఈ సంఘం వల్ల శశి ఎదుర్కోబోయే సంఘటన వల్ల శశి ఎదుర్కోబోయే మానసిక వేదన ఎంత, ఆ బరువు ఎంత ఆమెకే తె తెలుపుతాడు ఆ భగవంతుడు. అలా శశి అర్జున్లు ఇంటి బాటకు వెళ్ళిపోయారు. కిరణ్ మానస ఇద్దరు వాళ్ళింటికి తీసుకుని భువిని ఒక రూమ్లో ఉంచారు. భువికి మానస సొంత చెల్లెల్లాగే చూసుకుంటుంది. కానీ భువిజ జరిగిన సంఘటనను అంత త్వరగా మర్చిపోలేకపోతుంది. దేవ్ కిరణ్కి ఫోన్ చేసి భువి గురించి కనుక్కుంటే కిరణ్, భువి మీ జీవితాల్లో రానప్పుడు నువ్వు తన గురించి ఆలోచించవద్దు. మా ఇద్దరి దగ్గర కూడా ప్రమాణం తీసుకుంది. నీకు ఈ విషయం తెలుసు అని మేము అమ్మాయికి చెప్పలేదు. కానీ నీకు ఏ విషయం చెప్పము అని మాట అయితే తీసుకుంది. నువ్వు కూడా ఊకే పదే పదే ఫోన్ చేసి అడిగి నువ్వు పిచ్చివాడివి కాకు. భువిజ గురించి పట్టించుకుంటే అవని ఆగమైపోతుంది. అవని గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడు. కిరణ్ కాస్త ఘాటుగానే దేవుకి వార్నింగ్ ఇచ్చి ఫోన్ చేయొద్దని గట్టిగా చెప్పేశాడు. దేవుకి కిరణ్ అంత కఠినంగా మాట్లాడటం నచ్చలేదు. కానీ అర్జున్ దగ్గర బయటపడినట్టు కిరణ్ దగ్గర బయటపడలేకపోయాడు. ఇక కిరణ్ వినడు అని దేవ్ కూడా అక్కడ పనులు ముగించుకొని త్వరగా రావాలని ఆలోచన మొదలుపెట్టాడు. అలా ఒక వారం రోజులు గడిచాయి. భువిజకి ఐదు నెలలు వచ్చాయి. ఒకరోజు కిరణ్ మానస భువి బయట వాళ్ళ ఇంటి చిన్న లాన్లో కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. కిరణ్ భువితో, చూడు భువిజ, నువ్వు చాలా చిన్నపిల్లవి, ఇంకా నీకు చాలా భవిష్యత్తు ఉంది. ఇప్పుడు నీకు ఈ బిడ్డ అవసరమా అని అన్నాడు. భువిజ, సార్ మీరు నేను చెప్పే మాటలు కిరణ్ అపార్థం చేసుకోకు అంటే నన్ను ఏ రిలేషన్తో భావించినా నేను ఒక కన్న తండ్రి కూతురికి చెప్తున్నట్టే మాట్లాడతా అంటుంటే భువిజ తండ్రిలా అనగానే కిరణ్ కేసి చూసి, మీరు చెప్పండి నేను వింటా అన్నది. కిరణ్, చూడమ్మా, డెలివరీ అయ్యాక బేబీని మాకిచ్చేయి, నువ్వు చదువు కొనసాగించు. చదువు కంప్లీట్ అయిపోయాక నీ భవిష్యత్ ఎలా ఉంటుందో అప్పుడు నిర్ణయించుకుందు. మాకు పిల్లలు లేరు, నీ బేబీని నీకంటే కూడా ఎక్కువగా చూసుకుంటా, నీకు తెలుసు కదా అన్నాడు. కిరణ్ మానసాలకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు. ఆ విషయం భువిజకి ఈ మధ్య కాలంలోనే తెలిసింది. భువిజ తండ్రి స్థానంలో ఉండి మాట్లాడుతున్నారు అంటున్నారు కాబట్టి మీతో నేను మాట్లాడతా. మీరు నందు గారు ఫ్రెండ్, నా బిడ్డ మీ చేతిలో పెరిగితే మీకు ప్రతిరోజు అతనే గుర్తొస్తాడు. మీకు బిడ్డని పోషించే శక్తి ఉన్నది, లేదు అని నేను అనను. మీకు మీ బిడ్డలు పుట్టినా ఇప్పుడు మీరు తీసుకునే బిడ్డ మీద ప్రేమ చూపించరు అని కూడా నేను అనను. కానీ ఆ బిడ్డ పుట్టా పుట్టుక గురించి మీకు తెలిసాక ప్రతిరోజు నందు గారిని మీరు గుర్తు చేసుకోవటం నాకు ఇష్టం లేదు. మీకు పెద్ద వయసేమీ అయిపోలేదు, మీకు పిల్లలు పుడతారు. మీ ప్రేమ బంధానికి తీపి గుర్తులు మీ దగ్గరే ఉంటాయి, మీరు వాటిని ఆస్వాదించండి. నేను నా బిడ్డని ఎవరికీ ఇవ్వను, ఆఖరికి నందు గారికే ఇవ్వను. నా లైఫ్లో చదువుకోవటం అది ఒకప్పుడు నిజమే, నాకు చదువంటే ఇష్టం, చదువుకోవాలని నా పేదరికాన్ని జయించి సీటు సంపాదించుకొని కష్టపడి చదువుకునే టైంలో నాకు భగవంతుడు ఏది ఇవ్వాలో అదే ఇచ్చాడు. నా గోల్ నేను రీచ్ అవ్వాలని నా బిడ్డని చంపుకోలేను. అలాగని నందుగారి ప్రతిరూపాన్ని ఎవరికీ ఇవ్వను. ఇప్పుడు నా గోల్ మరో విధంగా మార్చుకుంటా. భగవదు భగవంతుడు ఇచ్చిన దాన్ని స్వీకరించటమే మానవ నైజం. నేను నందుగారి ప్రతిరూపం భారం అనుకుంటే నా జీవితం ఆగమైపోతుంది అంటారు. నేను నా బిడ్డని దేవుడిచ్చిన వరంగానే స్వీకరిస్తా, ఎంతో ఇష్టంగా పెంచుకుంటాను. నాకు చాలు ఈ జీవితం. మీ మాట విననందుకు నన్ను క్షమించండి. నా ముందు భవిష్యత్తులో నేను నా బిడ్డ అంతే. మానస చాలా ఎమోషనల్ అయింది. ఇంత చిన్న పిల్లకి భగవంతుడు ఎంత కష్టాలు పెట్టాడు అనిపించింది. నందు నందు అను అని దేవుని పదే పదే అనే ఆ పెదవులపై ఆ పేరుకున్న ప్రేమ కూడా తెలుస్తుంది. అంత ప్రేమ ఉంచుకొని కూడా వారి జీవితాల్లోకి వెళ్ళదలుచుకోలేని ఆమె మనస్తత్వం కూడా మానసకి అర్థమవుతుంది. కిరణ్ కూడా భువిజ మనస్తత్వాన్ని ఫస్ట్ నుంచి చూస్తున్నాడు కాబట్టి తను నేనన్నదానికి ఒప్పుకోదు అని తెలిసి కూడా ఒక మాట అడగాలని అడిగాడు. నిజమే, చిన్నపిల్ల అయినా కానీ ప్రతిరోజు దేవు గుర్తొస్తాడు. భువిజ మనస్తత్వానికి తను ఇక ఏమి చెప్పినా వినదు అని కిరణ్ మానసలు సైలెంట్ అయ్యారు. భువిజ ఇక అక్కడ ఉంటే నందు గురించి కిరణ్ రోజు బాధపడతాడు అని తన మనసుకు వచ్చింది. భువిజ నోరు తెరిచి, మీరు నాకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు అన్నారు కాబట్టి ఒక మాట చెప్తా, ప్లీజ్ కాదనకుండా ఈ ఒక్క పని మీ కూతురిగా చేసి పెట్టండి అని తన దగ్గర వాళ్ళ నానమ్మ కాసుల బంగారు గొలుసు కిరణ్ చేతిలో పెట్టి, చూడండి సార్, ఇది అమ్మితే డబ్బు వస్తాయి. నేను ఏదైనా బోటెక్లో పని చేసుకోగలుగుతా. మీరు ఇద్దరి సమక్షంలో నన్ను ఒక హాస్టల్లో పెట్టండి. నేను ఇక్కడ ఉంటూ అక్కడ ఉంటూ నా సంపాదన నేను సంపాదించుకోగలుగుతా. నేను ఎవరికీ భారం కాకూడదు. ఎందుకంటే ఎవరు ఇచ్చిన సలహాలు నేను పాటించనప్పుడు నేను ఎవరికీ భారం కాకుండా ఉండటమే మంచిది అంటుంటే మానస కనీసం డెలివరీ వరకు అయినా ఉండరా అన్నది. లేదక్క, డెలివరీ అయ్యాక అసలు ఈ ఊరిలోనే ఉండను. డెలివరీకి వారికి ఈ ఊరిలో ఉంటా. ఇక నందుగారి పెళ్ళి కూడా కాలేదు. నేను బయటపడితే తన పెళ్ళి ప్రశ్నార్థకం అవుతుంది. తను వచ్చే టైంకి దరిదాపుగా వచ్చేసింది అనుకుంటున్నా. వచ్చాక వాళ్ళ పెళ్లి పనుల్లో ఏ రోజైనా నేను వారికి కనబడితే కిరణ్ సార్ దగ్గరికి రాకుండా ఉండలేరు. కనుక నేను మీ దగ్గర ఉండదలుచుకోలేదు. నేను ఎక్కడ ఉంటున్నానని చెబితే నా మీద ఒట్టు, మీకు పుట్టబోయే పిల్లల మీద కూడా ఒట్టు అంటుంటే కిరణ్ అదేంటి మాకు పిల్లలు పుట్టకుండానే పిల్లల మీద ఒట్టు అంటున్నావు అన్నాడు. భువిజ అక్కకి పండంటి బిడ్డలు పుడతారు. మీ మొదటి బిడ్డని నేనే అనుకొని అందుకే నా మీద మీకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు. నన్ను హాస్టల్లో చేర్పించాక నందు గారికి అర్జున్ అన్నకు కూడా చెప్పకండి. అవని అక్క నందుగారి పెళ్లి తర్వాత ఏ ఆటంకం లేకుండా జరగాలని కోరుకునే మొదటి వ్యక్తిని నేనే. నా వల్లనే ఏదైనా జరుగుతుంది ఏమో అని భయంతో రోజు నేను ఇక్కడ ఉండలేను అని ఇద్దరిని ప్లీజ్ అని ప్రాధేయపడి ఒట్టేయించుకుని వారికి దూరం అయినది. కిరణ్ మానస ఇద్దరూ కలిసి ఒక చక్కటి హాస్టల్లో కుదిరించి ఒక బొటెక్లో కుదిరించారు. అలా భువిజ ఎవరికీ దగ్గరగా లేకుండా దూరమైపోయింది. దేవ్ ఇండియా వచ్చాడు. అరుణ్ రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. దేవ్ అర్జున్ని హగ్ చేసుకుని భువిజ ఎలా ఉంది అని మొదటి మాట అడిగాడు. ఎందుకంటే ఇప్పటికీ దేవ్ భువిని చూడక ఇరవై రోజులు అవుతుంది. తన విషయాలు ఎవరికీ తెలియటం లేదు. అందుకనే మొదట అర్జున్ని అడిగాడు. అర్జున్ దేవ్ తెలియదు రా, ఆ రోజు నుంచి నాకు కిరణ్ కాంటాక్ట్లో లేడు. ఫోన్ చేసినా ఎత్తటం లేదని వారింటికి కూడా వెళ్ళలేదు నేను అన్నాడు. దేవ్ కళ్ళల్లో మెరుపుతో భువి వాళ్ళ దగ్గరే ఉందిగా అన్నాడు. ఇక అర్జున్ ఇక్కడ ఏమీ మాట్లాడలేక వెళ్దామా అన్నాడు. దేవ్ సరాసరి కిరణ్ దగ్గరికి అన్నాడు. అవని ఫ్యామిలీ నీ కోసం ఎదురు చూస్తుందిరా అని అర్జున్ అంటే, లేదు నేను భువిని చూడకుండా ఎక్కడికి వెళ్ళలేను ప్లీజ్ అని ప్రాధేయపడ్డాడు. అర్జున్కి దేవ్ బాధ అర్థమవుతుంది. భువిజకి దిక్కు ఎవరూ లేరు, నా అనేవారు లేరు. భువిజ ఉన్న పరిస్థితికి దేవ్ ఎంత విలవిలలాడుతున్నాడు, ఎంత పెయిన్ తీసుకుంటున్నాడో అర్జున్కి తెలియనిది కాదు. అర్జున్ మారు మాట్లాడకుండా కిరణ్ ఇంటికి బయలుదేరాడు.
కిరణ్ ఇంటి దగ్గర కారు ఆగగానే దేవ్ ఆత్రంగా హడావుడిగా కిరణ్ ఇంట్లోకి వెళ్ళాడు. కిరణ్ దేవుని చూసి ఆశ్చర్యపోయాడు. ఇండియాలో ఫ్లైట్ దిగి అవని దగ్గరికి వెళ్తాడు అనుకున్న దేవ్ ఇటు రావటం కిరణ్కి కాస్త ఆశ్చర్యమే కలిగింది. అర్జున్ వెనక వస్తూ కిరణ్ని దేవుని చూస్తున్నాడు. కిరణ్ ఇల్లు ప్రతి రూము దేవ్ ఆత్రంగా శోధన చేసినట్టు చేస్తున్నాడు. మానసకి కిరణ్కి అర్జున్కి అక్కడ సీన్ అర్థమైపోయింది. దేవ్ భువిజ కోసం ఎంత ఆరాట పడుతున్నాడు. దేవ్ ఇల్లు మొత్తం వెతికి ఎక్కడ భువిజ కనిపించక కిరణ్ దగ్గరికి వచ్చి భువి ఎక్కడరా అని గట్టిగా అడిగాడు. కిరణ్, మానస ఏమీ చెప్పలేని పరిస్థితి. భువిజ ఒట్టు పెట్టించుకుంది. ఒట్టు కూడా పుట్టబోయే పిల్లల మీద. విచిత్రంగానే అనిపించినా వాళ్ళకి, కానీ వారు మాత్రం నోరు మెదపదలుచుకోలేదు. ఏదో ఒకటి ఒట్టయితే వేసింది. భువిజని తన ఇష్టానికి బ్రతకనీయాలి అనుకున్నారు. ఎంతసేపటికి కిరణ్ మానస నోరు విప్పకపోతే అర్జున్ దగ్గరికి వెళ్ళి దేవ్ అర్జున్ గల్లా పట్టుకుని ఎందుకు మాట్లాడటం లేదురా వాళ్ళు అని గట్టిగా నిలదీశాడు. భువి బాగానే ఉందా, కనీసం అదొకటైనా చెప్పండి అని కళ్ళతో నీళ్లు సుడులు తిరుగుతుంటే అడిగాడు. కిరణ్ వెంటనే భువిజ బాగుంది అన్నాడు. దేవ్ వెంటనే కిరణ్ దగ్గరికి వెళ్ళి చెప్పురా ఎక్కడుంది, ప్లీజ్ నీకు దండం పెడతారా అని కిరణ్ని వేడుకోసాగాడు. మానస చెప్తే ఏం చేస్తారు అన్నది. భువి ఎలా ఉంది ఇప్పుడు అని మానసాని అడిగాడు. మానస భువిజ బాగుంది, ఆరోగ్యంగా ఉంది. భువిజ ఎక్కడుందో చెప్తే మీరేం చేస్తారు అని అడిగింది. దేవుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అదేంటి మానస, భువిజ కడుపులో నా బిడ్డ అని అన్నాడు. చిన్న మనవి, ఎవరైనా ఏదైనా అడిగితే నా నుంచి సాధ్యమైన సాధ్యమైనది అయితే ఇవ్వాలి అనుకుంటా. అలా ఉదయం నుంచి ఈ సిరీస్ అడిగిన వారి కోసం ఇవ్వటానికి ట్రై చేశా. ఈ సిరీస్ అడిగిన సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి ప్రజెంట్ చేస్తున్నా. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.